రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలంలోని జగ్గరావుపల్లికి చెందిన చాడ శివకృష్ణారెడ్డి రాజస్థాన్లోని డివోలీలో సిఐఎస్ఎఫ్ 6వ బటాలియన్లో డాక్యుమెంటరీ సెక్యూరిటీగా విధులు నిర్వహిస్తున్నారు. విధుల్లో భాగంగా డిసెంబర్ 16న కింద పడి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ జనవరి 1న మృతి చెందారు. దీంతో ఆయన మృతదేహాన్ని జైపూర్ నుంచి సిఐఎస్ఎఫ్ అధికారులు స్వగ్రామానికి తీసుకురావడంతో గ్రామంలో విషాద ఛాయలు నెలకొన్నాయి. సిఐఎస్ఎఫ్ అధికారులు శివకృష్ణారెడ్డి యూనిఫామ్ను, జాతీయ జెండాను తల్లిదండ్రులకు అప్పజెప్పి అధికార లాంఛనాలతో అంత్యక్రియలు జరిపారు. పార్థివ దేహాన్ని చూడడానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి అధిక సంఖ్యలో ప్రజలు తరలివచ్చారు. శివకృష్ణారెడ్డి అంతిమయాత్రలో చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం పాల్గొన్నారు. 6వ రిజర్వ్డ్ బెటాలియన్ అధికారులు senior commandant Nitinesh Kumar, commandant AK Ashish Kumar, Kundan, SI రామచంద్రాలు అధికారిక లాంఛనాలతో దహన సంస్కారాలు చేశారు. డిపార్ట్మెంట్ తరపున దహన సంస్కారాల కోసం 25,000 రూపాయలు ఇచ్చినట్టు అధికారులు తెలిపారు.